జీవితం చెప్పే కొన్ని సత్యాలు కాలంతో కాక మనస్సు మౌనంతోనే స్పష్టమవుతాయి. ఒక వృక్షం శరదృతువులో తన ఆకులను రాలుస్తుంది, కానీ దానికి బాధ ఉండదు. ఎందుకంటే ఆ వృక్షానికి తెలుసు వసంతం తనకు కొత్త ఆకులతో చిగురింపు చేస్తుంది అని. అలాగే వృద్ధాప్యంలో మనము కూడా బాధ్యతలను, వ్యామోహాలను మెల్లగా వదిలే సమయం వస్తుంది. ఆ వదిలిన క్షణములోనే మనలోని అలజడి, అశాంతి తగ్గి విముక్తి ప్రారంభమవుతుంది. ఇప్పటి మలి వయస్సు ఉన్నవారిలో చాలామందికి డబ్బు ఉంది, సౌకర్యాలు ఉన్నాయి, పిల్లలు కూడా స్థిరపడి ఉంటారు. అయినా మనసులో ఎక్కడో వెలితి, ఏదో తెలియని అసంతృప్తి, ఎందుకు ఇలా ఉంది అని. శరీరం వృద్ధాప్యం పొందిన మనసు మాత్రం ఇంకా చిన్న పిల్లల బంధాలతో, బాధ్యతలతో, ఆశలతో పెరగెత్తుతూనే ఉంటుంది. ఆధ్యాత్మికత చిగురించవలసిన కాలంలో మాయ అనే బంధంలో మనసు చిక్కుకోవడం వల్ల అశాంతి మెల్లగా పెరుగుతుంది. నిజానికి వృద్ధాప్యం అంటే విశ్రాంతి కాదు, మనసు మౌనానికి ఆహ్వానం పలికే సమయం. భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్తారు, మనసు వెలుపలికి వెళ్తే ప్రపంచం కనిపిస్తుంది, అంతర్ముఖం అయితే శాంతి లభిస్తుంది అని. అసలైన విశ్రాంతి మన మనసు ఆగిన చోటే ప్రారంభమవుతుంది. ఇంతకాలం మనం బయట ప్రపంచంతో మమేకమయ్యాం, మనుషులతో, బాధ్యతలతో, ఆశలతోనూ. ఇప్పుడు ఆ అలజడి నుండి విడివడి నిశ్శబ్దంలో మనలోని దేవుని స్వరాన్ని వినే సమయం వచ్చింది. జీవితానికి మూడు దశలు ఉంటాయి: సృష్టి, సంపాదన, సమర్పణ. అందులో మలి వయస్సు అనేది సమర్పణ దశ. ధనం మీద ఆధారపడడం తగ్గి జ్ఞానం మీద ఆధారపడడం ప్రారంభమవుతుంది. బయట ప్రపంచం ఎంత మారినా మనలో నిలిచే శాంతినే నిజమైన సంపదగా భావిస్తాము. ఒక పక్షి బంగారు పంజరంలో ఉంది, ఆహారం ఉంది, సురక్షితంగానూ ఉంటుంది, కానీ స్వేచ్ఛ మాత్రం లేదు. మన మనస్సు కూడా అంతే. బయట సౌకర్యాలు ఎన్ని ఉన్నా లోపల శాంతి లేకపోతే అది కూడా బంధమే అవుతుంది. పంజరం తెరిచిన క్షణంలో విముక్తి పొందేది పక్షి కాదు, మనసే విముక్తి పొందుతుంది. ఎందుకంటే ఆశలు, కోరికలు అనేవి మనలోని స్వచ్ఛతను బంధించే పంజరాలు. భగవాన్ చెప్పినట్లు వదిలేయడం అంటే కోల్పోవడం కాదు, అది పునర్జన్మకు తొలి క్షణం.
కర్తృత్వ భావం కరిగితే మిగిలేది సాక్షిత్వం మాత్రమే. అదే నిజమైన జీవితం. వృద్ధాప్యం శరీరం బలహీనపడటం కాదు, మనసు తన మూలానికి తిరిగే పవిత్ర క్షణం. వదులుకోవడం అంటే కోల్పోవడం కాదు, అది అశాంతిని తొలగించడం. బాధ్యతలు దూరమవుతున్న కొద్దీ మనసు మౌనం దిశగా ప్రయాణించాలి. మనకు ఆధారం అవ్వాల్సింది ధనం కాదు, ధ్యానం. మనసు పలకాల్సింది మాటలు కాదు, నిశ్శబ్దమే. నా అనే భావం కరిగిన చోట తానే అనే అనుభవం మేల్కొంటుంది. ఒంటరితనం అక్కడ ఓంకారతనంగా మారుతుంది. అదే ఆధ్యాత్మికత యొక్క మొదటి పాఠం. మలి వయస్సు అనేది వదిలే కాలం కాదు, విముక్తి వైపు అడుగులు వేసే కాలం. దేహం తగ్గినా ఆత్మశక్తి మాత్రం మరింత ప్రకాశించాలి. కోరిక లేని శాంతి, బాధ్యతలు లేని భక్తి, ఆధారం లేని ఆత్మవిశ్వాసం, ఇవి మలిదశలో మనసు చేరుకుంటేనే పొందే వరాలు. భగవాన్ రమణ మహర్షి చెప్తారు, మౌనం అనేది శబ్దం లేకపోవడం కాదు, అది ఆత్మతో ఏకమయ్యే స్థితి అని. సంతృప్తి అంటే సొమ్ము కాదు, అది మన మనసు ఆగిన స్థితి. వృద్ధాప్యంలో మధుర జీవితం కేవలం పెద్దలకే కాదు, సంతానానికి కూడా ఒక విలువైన పాఠం. తల్లిదండ్రులు మౌనం నేర్చుకోవాలి, పిల్లలు వినమ్రత నేర్చుకోవాలి. ఇలా పరస్పరం అర్థం, ఆదరణ పెరిగినప్పుడు వృద్ధాశ్రమం అనే పదం కూడా అవసరం ఉండదు. భగవాన్ శ్రీ రమణ మహర్షి చెప్పినట్లు సాక్షిభావంలో నిలిచిన మనస్సే శివత్వం. అక్కడ వయస్సు లేదు, బంధం లేదు, కేవలం శాంతి మాత్రమే ఉంటుంది అని. ఆ శాంతి మనలో నిలిచిపోవాలి, మనసు సాక్షిగా మారాలి. అదే మలి వయస్సు యొక్క నిజమైన వరం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.